చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట పంచాయతీని మంగళవారం National Institute of Rural Development assistant professor doctor Aruna Jayamani సందర్శించారు. మంగళంపేట పంచాయతీని 2021, 2022, 2023 గాను ఉత్తమ పంచాయతీ అవార్డును అందజేశారు. ఈ నేపథ్యంలో పంచాయతీకి మంజూరైన నిధులు, చేపట్టిన అభివృద్ధి పనులు, మౌలిక వసతుల కల్పన తదితరులు వాటిని గ్రామ సభ ద్వారా అడిగి తెలుసుకున్నారు. అనంతరం పంచాయతీలో పర్యటించి అభివృద్ధి పనులను పరిశీలించారు. అనంతరం గడ్డంవారిపల్లి పంచాయతీని సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజశేఖర్ బాబు, సర్పంచ్ మధు, పంచాయతీ కార్యదర్శులు నాగరాజు, ప్రవీణ్, మంగళంపేటలో టీడీపీ నాయకులు సయ్యద్ బాషా, గోపాల్, రామ్మూర్తి, బషీర్, ప్రసాద్, బాషా, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ 9 టీమ్స్ కింద ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం మీరు అవార్డుకి రావచ్చు. అయితే 2022లో తీసుకుని ఇప్పుడు 4 ఇయర్స్ అయినాయి, ఇంకా అవార్డుకి ఈ పంచాయతీ రాలేదు. అయితే వీళ్ళు వెనకే వెళ్ళారు, మేము డిసిషన్కి వచ్చినాము. దానికే నన్ను పంపించారు, వెనక వెళ్ళకు, you should go front. ఎప్పుడు ఫస్ట్ ర్యాంక్ అంటే దానికి ముందుకే వెళ్ళాలి, వెనక వెళ్ళకూడదు. అది మెయింటైన్ చేయాలి, మనం ఫస్ట్ మెయింటైన్ చేయాలి. ముందుకు వెళ్ళలేదంటే కూడా పర్వాలేదు, ఫస్ట్లోనే ఉండాలి కదా. సో దానికి చూడటానికి వచ్చిన ఇప్పుడు మీ తరపు నుంచి ఈ 5 ఇయర్స్లో ఏమేమి డెవలప్మెంట్ అయినాయని చెప్పొచ్చు సార్. మీకు పని ఉంది, వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, మీరు మీతో మాట్లాడితే ఈయన ఏం మాట్లాడతారో మీకు వినదు.
ఇక్కడ డిస్కస్
ఈయన వార్డు నుంచి ఎవరైనా వస్తే ఆయన కరెక్ట్ చెప్తారా లేదా అని మీకు తెలియదు,
మీకు తెలుస్తుంది, వింటే తెలుస్తుంది.
వింటే తెలుస్తుంది. సో కొంచెం వినండి.
లాస్ట్ టైం కూడా ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా బెస్ట్ అవార్డు రావడం Second.
మీరు ఫస్ట్ టైమా సెకండ్ టైమా? Second time.
ఇంతకుముందు ఒకసారి అదే స్వచ్ఛ భారత్ కింద అవార్డు వచ్చింది ఈ విలేజ్కి, అప్పుడు జరిగింది. దానికంటే బెటర్గా ఇప్పుడు 4 ఇయర్స్లో ఎక్కడ ఇందాక మీరు చెప్పారు కదా, అన్నీ ఒకేసారి చేయాలంటే కుదరదు. దాంట్లో బట్టి ప్రిఫరెన్స్ బట్టి సర్పంచ్ గారు చేస్తూ వస్తున్నారు.
మీ వార్డులో ఏమేమి డెవలప్మెంట్ చేశారో చెప్పండి.
మన వాటిలో వార్డులు కానీ క్లీన్నెస్ ఇంకొకటి అయితే తక్కువ ఉంది. ఇదే డ్రైనేజ్ వాటర్ అది చేయాలనేసి అది చెప్పాము, తొందరలోనే చేస్తామనేసి.
ఇంటింటికి పైప్ పెట్టారా?
ఉన్నాయి, ప్రతి ఇంటికి ఉన్నాయి, ఉన్నాయి, ఉండాలి.
పెట్టారా? జల్ జీవన్ మిషన్ ఉందా?